హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేటువంటి టాపిక్ ఏమిటంటే బౌన్సర్ కావాలంటే ఎలా, వారి వారి విధులు ఎలా ఉంటాయి అనే దాని గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఇవాళ రేపు చూస్తుంటే చూడండి, బౌన్సర్ అనే మాట బాగా వినపడుతుంది. ప్రముఖుల చుట్టూ ఉంటుంటారు, చాలా బిజీగా మీదకు వస్తున్నటువంటి వాళ్ళు పక్కకి నెట్టడం, వాళ్ళని సర్దరటం, అది బాగా అభిమానులు కానీ వీళ్ళు ఉంటారు కదా వాళ్ళు అనమాట. ఇంకా సినిమా ప్రముఖులైతే చెప్పనవసరం లేదండి. సినిమా ప్రముఖులైతే విపరీతంగా జనాలు వస్తుంటారు కదా, వాళ్ళని కూడా అలాంటి టైంలో కంట్రోల్ చేయటం ఇవన్నీ చూస్తుంటాం మనం. బౌన్సర్స్ చేసే పనులు చాలా ఛాలెంజింగ్ జాబ్, అది మామూలు విషయం కాదు. అయితే మరి ఈ జనాలు కంట్రోల్ చేయటం కానీ ఇదంతా కూడా అనమాట ఒక చాలా స్కిల్ఫుల్ వర్క్ అది. మరి ఈ ఉద్యోగం లేకపోతే ఈ జాబు మరి సంపాదించాలని కూడా కొంతమందికి ఉంటుంది, దాంట్లోకి వెళ్ళాలని కూడా. కాబట్టి దాని గురించి ఒక రెండు మాటలు చెప్తాను నేను. ఈ బౌన్సర్ ఉద్యోగం ఎలా మొదలైంది అంటే, మొట్టమొదట చెప్పాలంటే హొరేషియో అల్గార్ అనేటువంటి ఒక రచయిత బౌన్సర్ అనే పేరుతో ఒక నవల రాశాడండి పద్దెనిమిది వందల డెబ్భై ఐదులో. దాంతో ఇలా కంట్రోల్ చేసే వాళ్ళని అందరినీ కూడా ఇలాంటి వ్యక్తుల్ని బౌన్సర్ అనేటువంటి పేరుతో పిలవటం మొదలుపెట్టారు. ఆ తర్వాత చాలా ఫేమస్ అయిపోయింది. ప్రముఖులు కావచ్చు, ఇంకా ఇతరులు కావచ్చు, రక్షణ కావాల్సిన వాళ్ళు కావచ్చు, బౌన్సర్స్ని నియమించుకోవటం, వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఇదంతా ఉండేది. తర్వాత కొన్ని ఏజెన్సీలు మొదలయ్యాయి. మన ఇండియాలో చూస్తే ఇప్పుడు ఇప్పుడు చాలా ఉన్నాయి. మిరాజ్ సెక్యూరిటాస్ అని చెప్పేసి ఒకటి ఢిల్లీలో చాలా ఫేమస్. బౌన్సర్స్ని సప్లై చేస్తారు ఇండియా మొత్తం. బెంగళూరులో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు ఏజెన్సీస్. మరి ఆ విధంగా ఉన్నారు, ఏజెన్సీస్ని కన్సల్ట్ కావచ్చు. మరి ప్రముఖుల రక్షణ గురించే కాదు, పబ్బుల దగ్గర కానీ, రెస్టారెంట్ల దగ్గర కానీ, జనాలు బాగా వచ్చేటువంటి ఈవెంట్లు కానీ, ఇంకా ఏదైనా కానివ్వండి, తోపులాట ఎక్కువగా ఉండటం, లేకపోతే అక్కడ రక్షణ లేకపోవటం, అలాంటి చోట్ల బౌన్సర్ల అవసరం బాగా ఉంటుంది. కాబట్టి డబ్బులు పెట్టి వీళ్ళని మరి ఏజెన్సీలు ఈ ఏజెన్సీల నుంచి బౌన్సర్స్ని తెప్పించుకుని రక్షణ పొందుతుంటారు ప్రముఖులు కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు కూడా వాళ్ళ దగ్గర కూడా బౌన్సర్స్ ఉంటారు. మరి రకరకాల జరగకుండా జరగ పనులు ఏమైనా జరిగితే కొంతమంది కావాలని గొడవలు పెట్టుకుని వచ్చి చికా చేయాలని ఉంటారు. అలాంటి వాళ్ళని అదుపు చేయడానికి కూడా బౌన్సర్స్ వాళ్ళ సేవలను అందిస్తుంటారనమాట. ముఖ్యంగా చెప్పాలంటే అమెరికాలో కానీ మిగతా యూరోపియన్ కంట్రీస్లో చూస్తే అనమాట, ఈ బౌన్సర్స్ చాలా పెద్ద ఎత్తున వీళ్ళు రెమ్యూనరేషన్ పొందుతుంటారు. బాగా డబ్బులు వస్తాయి వాళ్ళకి ఆ విషయంలో మాత్రం మనతో పోలిస్తే. మన దగ్గర కూడా చెప్పాలంటే బాగా స్కిల్ఫుల్గా ఉన్నటువంటి వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు వాళ్ళకి ఒక నెలకి నాలుగు లక్షల దాకా వస్తాయని చెప్పేసి ఒక ఇది ఉంది బయటికి. మరి అఫీషియల్గా అయితే చెప్పరు కానీ అలా ఉన్నాయి అన్ని పెర్క్స్ పెర్క్స్ అవన్నీ కూడా కలిపి. తర్వాత అప్పుడే మొదలైనటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది.
రంగంలోకి వచ్చిన వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇరవై వేల నుంచి స్టార్ట్ అవుతుంది అంటున్నారు. ఇది బెంగళూరు నుంచి వచ్చినటువంటి ఒక లెక్క. బెంగళూరు ఏజెన్సీలు ఈ మధ్య కొన్ని చోట్ల ప్రకటించాయి. ఇంచుమించుగా ప్రతి నగరంలోనూ ఈ విధంగానే ఉంటాయని చెప్పవచ్చు. ఈ వృత్తి అంత సులభం కాదు. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలి. ఏ మార్షల్ ఆర్ట్స్ అయితే మరి నా బాడీకి సరిపోద్ది, లేకపోతే నేను చేసే పనికి సరిపోద్ది అని నిర్ణయించుకుని అలాంటి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలి. ఎవరు? ఈ బౌన్సర్స్. బాడీని ప్రతిరోజు ఫిట్గా ఉంచుకోవాలి. ఆ విషయంలో మాత్రం నెగ్లెక్ట్ చేయడానికి వీలు లేదు. బలం ఉంది కదా అని మరి ఇష్టం వచ్చినట్టు కొడతా అంటే కూడా కుదరదు. స్వయం నియంత్రణ అనేది చాలా అవసరం. ఏజెన్సీస్ చాలా, వీళ్ళ రిక్రూట్ చేసినటువంటి ఏజెన్సీస్ చాలా మరి వీళ్ళకి కొన్ని నిబంధనలు కూడా విధిస్తాయి, అవి కూడా ఉంటాయి. అలాగే తమ తోటి బౌన్సర్స్ ఉంటారు, సీనియర్స్ కానీ ఇంకా ఫ్రెండ్లీగా ఉంటారు. అలాంటి వాళ్ళతో ఇప్పుడు నెట్వర్క్ కలిగి ఉండాలి, వాళ్ళతో టచ్లో ఉండాలి. ఇప్పుడు టచ్లో ఉన్నప్పుడు అనమాట ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళకి ఎవరైనా చెప్తే వాళ్ళు మీరు చూస్తుంటే మీకు మీకు చెప్తారు వాళ్ళు. అలా ఒక్కోసారి నోటి మాట ద్వారా కూడా మంచి అవకాశాలు, మంచి మంచి సెలబ్రిటీస్ దగ్గర కానీ మంచి సంస్థల దగ్గర కానీ అవకాశాలు అలా కూడా వస్తుంటాయి నోటి మాట ద్వారా కూడా. ఈ రంగంలో ప్రత్యేకించి, ఈ బౌన్సర్స్ రంగంలో ప్రత్యేకించి కనీసం చదువు విషయానికి వస్తే ప్లస్ టూ ఉంటే మంచిది, గ్రాడ్యుయేషన్ ఉంటే ఇంకా మంచిది, ఇంగ్లీష్ రావటం మంచిది. ఎందుకంటే సెలబ్రిటీస్తోనూ తర్వాత కాస్త పోస్ట్గా ఉన్నటువంటి వాళ్ళతో ఎక్కువగా వ్యవహారం చేయవలసి ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ రావటం అనేది చాలా మరి యాడెడ్ క్వాలిఫికేషన్ అని చెప్పాలి. నేర్చుకోవటం మంచిది చక్కగా. అలాగా మరి మాబ్ సైకాలజీ తెలుసుకోవటం. మాబ్ ఒకేసారి వస్తుంటారు చూడండి జనాలు, ఆ జనాల్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఎవరైతే ఎక్కువగా మరి చికా చేయటానికి ప్రయత్నిస్తుంటారు అనేది ఎప్పుడూ కూడా కంట కనబెడుతూ ఉండాలి. ఎవరైతే ముందుకు వచ్చి ఎక్కువ చికా చేయాలని చూస్తుంటారు, లేకపోతే కంట్రోల్ లేకుండా వ్యవహరించాలని చూస్తుంటారు, అలాంటి వాళ్ళని ఏ విధంగా కంట్రోల్ చేయాలి, మాటలతోన, ఫిజిక్ మన ఫిజికల్ ఫోర్స్తోన, ఇవన్నీ కూడా అప్పటికప్పుడు నిర్ణయించుకొని చాలా వేగంగా రియాక్ట్ కావాల్సి ఉంటుంది. చాలా సమయస్ఫూర్తి అది అవసరం అన్నమాట అది. అలాగే ఒక్కోసారి పెద్ద పెద్ద ఫంక్షన్లు, పార్టీలు జరుగుతున్నప్పుడు కూడా గేటు వద్ద కూడా వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఉండి వచ్చి పోయే వాళ్ళ ఐడీలు చూడటం ఇవన్నీ చేస్తుంటారు. ఐడీ ఇట్లా చూడగానే, వాళ్ళ మొహం చూడగానే వీళ్ళు ఆ అనుభవజ్ఞుడైనటువంటి బౌన్సర్ వెంటనే కనిపెట్టేస్తాడు, వీడు ఫేక్కా లేకపోతే ఇంకో టైపా, గొడవ పెట్టుకోవడానికి వచ్చాడా, ఇంకో రకంగా వచ్చాడని, అదనమాట. అలాగే చాలామంది ప్రముఖులు అమెరికన్ నటులు కూడా, హాలీవుడ్ నటులు కూడా, విన్ డీసెల్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మొట్టమొదట బౌన్సర్స్గా పనిచేశారు. అది మనం చూస్తే తెలిసిపోద్ది వాళ్ళ ఫిజిక్ కానీ వాళ్ళ వ్యవహారం అదంతా కూడా. అలాగే చూడండి, విపరీతంగా తాగుబోతుగా మారిన, క్రమశిక్షణ లేకుండా వ్యవహరించిన వెంటనే ఏజెన్సీలు వీళ్ళని తీసేస్తాయి. ఎందుకంటే వాళ్ళకి క్రమశిక్షణ అనేది చాలా అవసరం బౌన్సర్కి. అలాగే త్రాగుబోతుగా మరి మరి ఊరికి గొడవలు పెట్టుకోవటం ఇలాంటి చికాకులు చేస్తుంటే కూడా ఏజెన్సీలు సహించవు, వాళ్ళని బయటకు పంపించేస్తాయి. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి సెల సెలబ్రిటీస్తో వ్యవహారం అదంతా కూడా. కాబట్టి చాలా మరి నేర్పుతోనూ సమయస్ఫూర్తితోనూ అలాగే ఫిజికల్ ఫోర్స్తోనూ చేయవలసినటువంటి పని ఇది. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి అన్నమాట. అలాగే ఢిల్లీ, మరి ముఖ్యంగా చెప్పాలంటే ఢిల్లీ తెలుసుగా, ఢిల్లీలో ఢిల్లీ దగ్గర అసోన్ ఫతేపూర్ అని చెప్పేసి ఒక ఊరుంది. అక్కడి నుంచి ఎక్కువగా బౌన్సర్స్ వస్తుంటారట. మరి వారికి ఇన్స్పిరేషన్ ఏంటో మనకు తెలియదు కానీ గుజ్జర్ కమ్యూనిటీ వాళ్ళు, దానికి చెందినటువంటి వాళ్ళు వాళ్ళు ఎక్కువగా వస్తుంటారట. అసలు ఢిల్లీలో ఉన్నటువంటి ఏజెన్సీలు చాలా మంది ప్రముఖులకి వీళ్ళని సరఫరా చేస్తుంటారనమాట ఈ బౌన్సర్స్ని. వాళ్ళు మరి భారతదేశంలో ఎక్కువగా బౌన్సర్స్ వచ్చే మరి గ్రామం ఏదంటే అసోల్ ఫతేపూర్ని చెప్తారు, ఢిల్లీ దగ్గర ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా ఈ రంగంలోకి ఇప్పుడు వస్తున్నారండి. స్త్రీలు కూడా మరి ముఖ్యంగా మెహరున్నీసా అని చెప్పేసి ఒక ఆవిడ ఉంది, చాలా ఫేమస్ అనమాట. ఆవిడ కూడా లేడీ సెలబ్రిటీస్కి తన సేవలను అందిస్తుంది. అలాగే పాపులర్ కేఫ్ అని చెప్పి ఢిల్లీలో ఉంది, చాలా ఫేమస్, అక్కడ కూడా ఆమె సేవలు అందిస్తుంది. ఎవరైనా మరి చికా చేయాలన్నా ఇంకో చేయాలన్నా కూడా బౌన్సర్గా వాళ్ళని కంట్రోల్ చేయటం ఇదంతా కూడా చేస్తుంది అనమాట. అట్లా మొట్టమొదటి ఫీమేల్ బౌన్సర్గా ఆమె పరిగణన పొందింది. ఇది ఈరోజు మన టాపిక్ అనమాట. రేపు నెక్స్ట్ ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. Okay, thank you very much for listening to my words. Let's meet in next video. Okay, have a nice day.